ఛానల్కి కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో చాలా వస్తాయి. జై హింద్.
హలో ఫ్రెండ్స్, ప్లాన్ చేసిన హనీమూన్ ట్రిప్ ఏకంగా హత్య ప్లాట్గా మారింది. భార్య ప్రిన్సిపల్ సస్పెక్ట్ కథ ఏంటి ఇప్పుడు చూద్దాం. సో ఇందోర్ ట్రాన్స్పోర్టర్ రాజు Raja Raghuvanshi హనీమూన్ సందర్భంగా మే ఇరవై మూడున మేఘాలయకు వెళ్ళారు. అయితే ఆ డేట్ నుంచి ఆయన కనబడలేదు. జూన్ రెండున హనీ ఎంత భయంకరమో వెంకిలోని ఘాట్లో ఆయన అంత్యక్రియలు జరిగింది. సో భర్త కనబడకుండానే ఆమె మర్చిపోయినట్లు అందరితో అనుకున్నారు. కానీ సోనం జూన్ తొమ్మిదిన డాబాలో కనబడింది. అప్పట్లో జ్ఞాపకం పోయిందంటూ తీవ్ర ఆందోళనలో కనిపించింది. పోలీసుల విచారణలో తెలుసుకోవడం ఏంటంటే సోనం మారెన్స్కు చూపించలేని ప్లాన్ ఆమె చేస్తుంది. మే పంతొమ్మిదిన ఖచ్చితమైన ప్లాన్, రిజర్వ్ ప్లాన్, అంతరంగ జీవితం కోసం రెండు మూడు ఫోన్లు కొనుగోలు, ఒకదాన్ని డాబా కాల్ కోసం వాడింది. పోలీసులు ఫైన్ ప్రకారం నిజానికి ప్రియుడు రాజ్ కుష్వాహాతో పాటు ముగ్గురి హిట్మెన్స్లతో మల్టీనేషనల్ హత్యాకాండ మొదట క్లిప్కి పుష్ చేశారు. అది ఫెయిల్ అయితే నెక్స్ట్ హత్య చేశారట. ఆమె అక్కడే సాక్షిగా ఉన్నామంటున్నారు. సో మేఘాలయ పోలీసు తెలిపింది. సెటిల్ హోంలో వీరి సంచిలో మంగళసూత్రం, రింగ్ లభ్యమయ్యాయి. వాటితో ఆమె తప్పించాలని అనుకున్న ప్లాన్ మొత్తం అదృశ్యం కాకుండా జరిగింది. సోనం ముంగిట ఓ రకమైన అల్సీమియా వేసుకున్నారు, కానీ నొప్పలేకపోయారు. మంగళవారం వాళ్ళ ప్లాన్తో చేసినారా కుటుంబం ఆ మాటలు వారసత్వంతో కాదు, అన్న తమ్ముళ్ళ మాటలే మనం వినాలి. సో ఈ మధ్యనే సోనం, రాజ్ ముగ్గురు హిట్మెన్లు కోర్టులో రిమాండ్లో ఉన్నారు. సో సిబిఐ కోసం వాళ్ళని ఎంక్వైరీ చేస్తుంది. ఇది ప్రేమ గాథగా మొదలై ప్రణాళిక హత్యగా మారింది. సో ఇది పెద్ద ప్లాన్ చేసింది. సో ఆమె చాలా చాలా కండిషన్ పెట్టిందట. సో మన టెంపుల్కి వెళ్తే తప్ప నువ్వు నన్ను ముట్టుకోకూడదని. సో అక్కడే అతన్ని అడవిలోకి తీసుకెళ్ళి ఆమె ప్లాన్ చేసింది. సో నిజమైన ప్రేమను నమ్మచ్చా లేదా అనేది మీరు కామెంట్లో చెప్పండి. నో లవ్ కామెంట్లో రాయండి, ఎస్ లవ్ is true కామెంట్లో రాయండి. So love is important money. జై హింద్.